Hello guys, I'm back. Guys, for the first time నేను ఇంతలాగా నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 4-5 డేస్ నేను కంటిన్యూ సిలైన్స్ వితౌట్ ఫుడ్, నేను ఫుడ్ ఏం తీసుకోకుండా సిలైన్స్తోనే ఉండడం అనేది నా లైఫ్లో ఫస్ట్ టైం.
సిలైన్స్ ఎక్కిస్తున్నారు. అయినా చూడండి పాపను మంచిగా ఇలా పడుకోబెట్టి సిలైన్స్ ఎక్కిస్తూ వాళ్ళ డాడీ చూడండి ఒకసారి అందంగా టిఫిన్ తిన్నారు.
ఎంత బాగా తింటున్నారు. నిన్న నుంచి నాకు ఈ సిలైన్స్ తప్ప ఒక ఇడ్లీ ముక్క లేదు, ఒక జ్యూస్ లేదు, ఏం లేదు, సిలైనే నాకు.
ఎంత
అలాంటిది నా ముందు తింటున్నారు. 2 డేస్ నుంచి సిలైన్స్, నో ఫుడ్.
ఫస్ట్ ఇదే కదా మీకు లక్కీ అని మీకు.
ఇంకా అయిపోతుంది,
ఇంకా.
అయిపోయింది అయిపోయింది. సో గైస్, నేను హాస్పిటల్లో ఉన్నంత వరకు మా మదర్, ఫాదర్, మా దొడ్డ, దొడ్డ మీన్స్ మా పెద్దమ్మ, మా మావయ్య, వీళ్ళందరూ హాస్పిటల్లో నాతోనే ఉండడం జరిగింది. సో మెయిన్లీ మా మదర్ పాపం నైట్ అంతా నాకు సిలైన్స్ ఎక్కిస్తుంటే కూడా ఆవిడ నిద్రపోకుండా ఆ సిలైన్స్ ఎప్పుడవుతాయి, మళ్ళీ వాళ్ళకి ఎలా చెప్పాలి ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉన్నన్ని రోజులు కూడా నిద్ర లేకుండానే గడిపింది మా మదర్. సో ఆబ్వియస్లీ కూతురికి ఇలా ఉన్నప్పుడు మదర్ టెన్షన్ పడడంలో అర్థం ఉంటుంది. So love you mummy, love you so much.
కష్టమైన నష్టమైన లాస్ట్కి క్యాండిల్ వేశారు.
So actually first of all thank you so much అండి. నా కోసం ప్రేయర్ చేసిన, నన్ను బ్లెస్ చేసిన, నా కోసం ఎంతోమంది మొక్కుకున్నారు. సో వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. Thank you, thank you, thank you so much. Actually నాకు ఫుడ్ పాయిజన్ అండ్ వైరల్ ఫీవర్తో పాటు టైఫాయిడ్ కూడా అటాక్ అయింది. సో నేను ఇక్కడ మా ఊరు, సొంత ఊరు తణుకులో ఇక్కడ సన్ హాస్పిటల్ డాక్టర్ శోభా శరణ్ గారు, ఎండి గారు నాకు ట్రీట్మెంట్ చేశారండి. సో 4-5 డేస్ నుంచి ఇక్కడే సెలైన్స్ ఎక్కించుకుంటూ ఉన్నాను. But now I'm perfectly all right, cure అయిపోయింది. సో బట్ ఆ వీక్నెస్ అనేది ఫ్యూ డేస్ ఉంటుంది టైఫాయిడ్ కాబట్టి. But thank you Shobha Sharan గారు, డాక్టర్ గారు, thank you so much ఇంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినందుకు. సో ఇక్కడ స్టాఫ్ కూడా చాలా చాలా కేర్ తీసుకున్నారు. డే అండ్ నైట్ నాకైతే దగ్గరుండి ఒక చిన్నపిల్ల <laughs> కేర్ చేస్తారు కదా అలాగా. Because Kerala నాకు ఒక్కసారి చూసారా స్వెల్లింగ్ కూడా అయిపోయింది. సో ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి నాకు నరాలు దొరకలేదు కాబట్టి కొద్దిగా వీక్గా ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడ గుచ్చేసారు. పాపం కష్టపడ్డారు వాళ్ళు, ఏడుస్తున్నా భరిస్తూ నన్ను ప్యాంపరింగ్ చేస్తూ. సో కేరళ పెట్టడం జరిగింది, స్లైన్స్ కూడా అలాగే పెట్టారు. Thank you so much staff అందరికీ, నాన్సీ, పావని, ఇంకా అందరికీ కూడా thank you so much. So ఇక్కడ మన తణుకులో సన్ హాస్పిటల్ డాక్టర్ శోభా శరణ్ గారు ఎండి బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారండి. సో ప్లీజ్ మీరు కూడా హ్యాపీగా విజిట్ చేసి మీ ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో హ్యాపీగా సాల్వ్ చేసుకోవచ్చు. Thank you sir, thank you so much. Back to home. So 4-5 days తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను ఇంటికి వెళ్తున్నా. సో క్యాన్లో తీస్తున్నారు. అమ్మా అమ్మా అమ్మా, ఇక్కడ వాచింది నాకు. నేను ఒక కొద్ది రోజులుగా ఫుడ్ పాయిజన్ అయ్యి వైరల్ ఫీవర్, దాంతోపాటు టైఫాయిడ్ కూడా అటాక్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడిప్పుడే ఒక 5 డేస్ నుంచి నో ఫుడ్, ఓన్లీ సెలైన్స్తో నేను ఇక్కడ ఎక్కడ అంటే తణుకులో సన్ హాస్పిటల్ మన డాక్టర్ శోభా శరణ్ గారు ఎండి గారు నాకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో ఇలా మళ్ళీ నార్మల్గా ఇలా మీతో మాట్లాడుతున్నా అంటే దానికి రీజన్ మా డాక్టర్ గారు. సో సార్, అసలు ఏంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది? మేము అంటే ఓన్లీ అంటే డైట్ తీసుకుంటాం, బట్ ఎందుకు ఇలా వైరల్ ఫీవర్స్ అంటూ స్టార్ట్ అయ్యాయి? అవి ఒక్కసారి ఒక ఫ్యూ వర్డ్స్లో చెప్పేసి.
అంటే వాతావరణ మార్పు వల్ల దానివల్ల వచ్చే వైరల్ కాఫ్ కానీ కావచ్చు, ఫ్లూ జ్వరాలు కావచ్చు, ఇవి ఈ వర్షాకాలంలో బాగా ఎక్కువ వ్యాప్తి చెందుతాయి అన్నమాట. And at the same time food contamination బాగా ఎక్కువ వర్షాకాలంలోనే జరుగుతుంది అన్నమాట. Food contamination, water contamination. ఎప్పుడైతే మనం ఈ contaminated food and water consume చేస్తామో అప్పుడు మనకి ఇంటెస్టిన్స్, పేగులకి సంబంధించిన సమస్యలు వస్తాయి. విరోచనాలు కానీ వాంతులు కానీ వస్తాయి అన్నమాట. అట్ the same time ఈ యొక్క క్లైమేట్ చేంజ్కి మనం ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతామో అప్పుడు ఈ క్రౌడెడ్ ప్లేసెస్లో వేరే వేరే చోట్ల నుంచి వచ్చిన జనాలతో మనం ఎప్పుడైతే ఇదవుతామో అప్పుడు మనకి ఫ్లూ వైరస్లు కానీ ఎక్కువ సోకే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకే ఈ టైంలో కరెక్ట్గా వర్షాకాలంలో మనం తీసుకునే ఆహారం కానీ తీసుకునే వాటర్ కానీ ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తే వీటి నుంచి మనం అంత దూరంగా ఉండొచ్చు. At the same time mask కానీ hand washing, proper hand washing maintain చేస్తే Must and should అసలు.
Yeah, hand wash, sanitizer must and should. మరి పిల్లలు ఎలా అండి స్కూల్కి వెళ్తే మరి వాళ్ళకి కూడా ఇది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కదా?
ఇంకా ఖచ్చితంగా అసలు నిజం చెప్పాలంటే that's one of the source అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక పిల్లాడికి వచ్చింది 10 మంది పిల్లలకి పాకేసి అది వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్తున్నారు. అట్ the same time తల్లిదండ్రులు కూడా ఇప్పుడు లైఫ్ స్టైల్స్ మారిపోయినాయి. ఖచ్చితంగా షాపింగ్ మాల్స్కి వెళ్ళాలి, ఖచ్చితంగా బయట భోజనాలు చేయాలి, హోటల్స్లో భోజనాలు చేయాలి అనేది నార్మల్ అయిపోయింది. సో నో అంటే ఎవరు ఆరోగ్యానికి అంత ప్రాధాన్యత ఇవ్వలేని పొజిషన్లో ఉంది సమాజం right now. All they want is to spend their day happily and lavishly. తర్వాత ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా బాధపడుతూ ఉన్నారు అనమాట. సో మనం hand washing, proper hand washing, at the same time మన ఫుడ్ కంటామినేషన్ అవుతుందా లేదా అనేది మనం జాగ్రత్తగా చూసుకొని స్వీకరించినట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా.
సో ఏదైనా కూడా ఒక కాఫ్ కానీ ఒక కోల్డ్ ఏదైనా వచ్చినా కూడా ఇమీడియట్లీ మనకి ట్రీట్మెంట్ అనేది మస్ట్ అండ్ should.
Must and should, yes,
మనం అంటే పేరెంట్స్ కానీ ఆర్ మనకి మనం కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండడం బెటర్ అనమాట.
కేర్ఫుల్గా ఉండాలి.
So thank you so much sir.
Yes,
నేను అంటే first of all చెప్పాలంటే లేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది.
thank you, thank you, it's a pleasure.
నేను ఇంత మళ్ళీ కమ్బ్యాక్ అంటే నేను నిజంగా అనుకోలేదు ఇంకా ఎక్కువ డేస్ పడుతుందేమో నేను రికవర్ అవ్వడానికి అనుకున్నా. షూట్స్ కూడా నేను చాలా పోస్ట్పోన్ చేసుకున్నానండి. But thank you so much నన్ను మళ్ళీ మామూలు మనిషిని చేసినందుకు.
అయ్యో! అయ్యో! It's my pleasure.
Thank you.
It's my pleasure అండి.
So guys please, ఇక్కడ ఎవరైనా కూడా మీకు అంటే చాలామంది తెలిసే ఉంటారు doctors, but the best doctor అంటే నేను సజెస్ట్ చేస్తున్నాను, నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో the best doctor, అన్ని రకాల రోగాలని క్యూర్ చేస్తారు.
అయ్యో! Thank you.
సీరియస్గా చెప్తున్నాను, మీరు కూడా హ్యాపీగా వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అండ్ ఎక్కడో తెలుసా, మన Tanuku Sun hospital doctor Shobha Sharan. So please, so ఇది ఎక్కడో కాదండి, మన తణుకులో సన్ హాస్పిటల్ శోభా శరణ్ గారు ఎండి. సో ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చేసేయండి, హ్యాపీగా ట్రీట్మెంట్ చేయించేసుకోండి. Thank you, thank you so much.
Thank you very much. Thank you very much. Thank you.
Thank you guys.